అందరికీ నమస్కారం. ఇవాళ మనం నవరాత్రుల్లో ఒక ముఖ్యమైన అంశం గురించి మాట్లాడుకోబోతున్నాం. నవరాత్రి నవదుర్గలు ఏ రోజు ఏ అమ్మవారిని పూజిస్తారు అనే విషయంపై. మనందరికీ తెలిసిందే, నవరాత్రులు అంటే 9 రోజుల పండుగ. ఈ 9 రోజుల్లో 9 రూపాలలో ఉన్న దుర్గాదేవిని భక్తులు ఆరాధిస్తారు. వీరిని నవదుర్గలు అంటారు. ప్రతిరోజు ఒక ప్రత్యేకమైన అమ్మవారిని పూజించడం వలన మనకు ఆ శక్తి, ఆ ఆశీర్వాదం లభిస్తుందని నమ్మకం. ఇప్పుడు ఒక్కో రోజు ఏ దేవిని పూజిస్తారో వారి ప్రత్యేకతలు ఏమిటో చూద్దాం. మొదటి రోజు శైలపుత్రీ దేవి. నవరాత్రుల మొదటి రోజు అమ్మవారిని శైలపుత్రీ రూపంలో పూజిస్తారు. ఆమెను హిమవంతుని కుమార్తెగా భావిస్తారు. బుల్లి ఎద్దుపై ఆవిడ స్వారీ చేస్తూ ఒక చేతిలో త్రిశూలం, మరో చేతిలో కమలాన్ని పట్టుకుని ఉంటుంది. శైలపుత్రిని పూజించడం వలన శక్తి, స్థిరత్వం, ధైర్యం కలుగుతాయి. రెండవ రోజు బ్రహ్మచారిణి దేవి. రెండవ రోజు అమ్మవారు బ్రహ్మచారిణి రూపంలో ఉంటారు. ఆమె తపస్సు శక్తికి ప్రతీక. ఈ అమ్మవారు జపమాలను, కమండలాన్ని ధరించి కనిపిస్తారు. భక్తులకు క్రమశిక్షణ, సహనం, జ్ఞానం ప్రసాదిస్తారని విశ్వాసం. మూడవ రోజు చంద్రఘంటదేవి. మూడవ రోజు చంద్రఘంట రూపంలో అమ్మవారిని పూజిస్తారు. ఆమె నుదుటిమీద అర్ధచంద్రునితో అలంకరించబడిన రూపంలో ఉంటుంది. సింహవాహనంపై ఆవిడ స్వారీ చేస్తారు. ఆమె పూజించడం వలన భయం తొలగిపోతుంది, మనసుకు శాంతి లభిస్తుంది. నాలుగవ రోజు కూష్మాండదేవి. నాలుగవ రోజు కూష్మాండ రూపంలో అమ్మవారిని ఆరాధిస్తారు. ఆమెను ఆనందమయి అని కూడా పిలుస్తారు. విశ్వాన్ని తన తేజస్సుతో సృష్టించిందని పురాణాలు చెబుతాయి. ఈ అమ్మవారిని పూజించడం వలన ఆరోగ్యం, దీర్ఘాయుష్షు, శక్తి కలుగుతాయి. ఐదవ రోజు స్కందమాత దేవి. ఐదవ రోజు స్కందమాత రూపంలో పూజిస్తారు. ఆమె కుమారుడు కుమారస్వామి, సుబ్రహ్మణ్యుడు ను ఒడిలో ఎత్తుకుని ఉంటారు. సింహవాహనంపై ఆవిడ దర్శనమిస్తారు. భక్తులు ఈ రోజు పూజిస్తే కుటుంబంలో ఆనందం, సంతోషం, శాంతి వర్ధిల్లుతాయి. ఆరవ రోజు కాత్యాయనీ దేవి. ఆరవ రోజు అమ్మవారు కాత్యాయనీ రూపంలో పూజించబడతారు. ఆమెను సింహంపై స్వారీ చేస్తూ నాలుగు చేతులలో శస్త్రాలను ధరించి ఉగ్రరూపంలో చూస్తారు. ఈ అమ్మవారు శౌర్యానికి, ధైర్యానికి ప్రతీక. పూజించేవారికి శత్రు వినాశనం, విజయాన్ని ప్రసాదిస్తారని విశ్వాసం. ఏడవ రోజు కాళరాత్రి దేవి.
ఏడవ రోజు కాళరాత్రి రూపంలో అమ్మవారిని పూజిస్తారు. గోరింటాకులా నల్లగా ఉగ్రరూపంలో కనిపించే అమ్మవారు నిజానికి దయామయి. ఆమె పూజించడం వలన కష్టాలు, దుష్టశక్తులు తొలగిపోతాయి. భక్తులకు రక్షణ కలుగుతుంది. ఎనిమిదవ రోజు మహాగౌరీ దేవి. ఎనిమిదవ రోజు మహాగౌరీ రూపంలో అమ్మవారిని ఆరాధిస్తారు. ఆవిడను తెల్లని వర్ణంలో ఎద్దుపై స్వారీ చేస్తూ దర్శించుకుంటారు. మహాగౌరీని పూజించడం వలన పవిత్రత, కరుణ, సౌందర్యం కలుగుతాయని విశ్వాసం. తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి దేవి. చివరి రోజు అమ్మవారు సిద్ధిదాత్రి రూపంలో పూజించబడతారు. ఆమె అన్ని సిద్ధులను ప్రసాదించే శక్తివంతురాలు. సింహాసనం మీద కూర్చుని నాలుగు చేతులతో దర్శనం ఇస్తుంది. భక్తులు ఆమెను ఆరాధిస్తే జ్ఞానం, సంపద, సుఖసమృద్ధులు లభిస్తాయి. ఇలా 9 రోజులు 9 రూపాలలో అమ్మవారిని పూజించడం వలన జీవితంలో శక్తి, శాంతి, ఆనందం, విజయం కలుగుతాయి అని మన పూర్వీకులు చెబుతున్నారు. మనలో ఎవరు ఏ శక్తి కావాలనుకుంటే ఆ రోజున ఆ రూపాన్ని భక్తిపూర్వకంగా పూజించడం వల్ల ఆ ఆశీర్వాదం దక్కుతుందని విశ్వాసం. మరి ఈ నవరాత్రులు మీరు ఏ అమ్మవారిని ఎక్కువగా పూజిస్తారు? మీకు ఏ రూపం ఇష్టమో కామెంట్స్లో తప్పక రాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. జై మాతా ది.